అందరికీ నమస్కారం అండి. ఈరోజు కందగడ్డతో బ్రేక్ఫాస్ట్కి కావచ్చు, స్నాక్స్కి కావచ్చు, రెండింటికి కూడా ఉపయోగించుకోవచ్చు. పెద్దవాళ్ళమైతే బ్రేక్ఫాస్ట్ చేస్తే సరిపోతుంది ఇది. చిన్నపిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ చేయవచ్చు. ఇలా పచ్చివి తీసుకొని వీటిని డైరెక్ట్ పీల్ చేసేసేయాలి. ఇలా పీల్ చేయాలి. అక్కడక్కడ రెడ్గా ఉంటే మనం చిప్స్ లాగా కట్ చేసేటప్పుడు అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇలా కడిగేసి చిప్స్ లాగా కట్ చేసేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం బెల్లం, ఒక హాఫ్ కేజీకి ఒక 50 గ్రామ్స్ వరకు అనుకోండి బెల్లం, అది వేసుకోవాలి. కొంచెం ఇంకొంచెం తీయగా తినాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కాదు కాబట్టి, బెల్లం కాబట్టి నో ప్రాబ్లం. బెల్లం ఎవరమైనా తినొచ్చు కదా, ఐరన్ కూడా. దాంట్లో కొంచెం ఒక టీ గ్లాస్లో హాఫ్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలా కొంచెం బెల్లం కరిగిపోతుంటుంది జస్ట్ ఒక 30 సెకండ్స్లో. దానికి కొంచెం గీ యాడ్ చేసుకోవాలి, నెయ్యి, కౌ గీ అయినా పర్వాలేదు, గేదెదైనా పర్వాలేదు. నేను ఇక్కడ కౌ గీ వేసుకున్నాను. అది వేసుకోవడం వల్ల అది నెయ్యి మొత్తం, అది బెల్లం మొత్తం సాఫ్ట్గా అయిపోతుంది. అలా కలుపుకుంటే అది మొత్తం కూడా లిక్విడ్ అయిపోతుంది. లిక్విడ్ అయిపోయిన తర్వాత ఈ చిప్స్, కంద చిప్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసుకోవాలి. అంటే మేమైతే ఇక్కడ కందగడ్డ అంటామండి. కరీంనగర్లో, వరంగల్లో రెండు చోట్ల కూడా కందగడ్డే అని అంటాము. కొందరు మొరంగడ్డ అంటారట. రకరకాల పేర్లు ఉన్నాయి వీటికి. మేమైతే కందగడ్డ అంటాం కాబట్టి ఇది మనం శివరాత్రికి ఎక్కువ యూజ్ చేసుకుంటాం కదా, అది. ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలి. చక్కగా బెల్లం అంతా వాటికి పట్టేస్తుంది. ఇది తొందరగా ఉడికిపోతుందండి. మనం ఈ కాలంలో, చలికాలంలో ఎక్కువగా వస్తుంటుంది కాబట్టి దీన్ని బ్రేక్ఫాస్ట్గా యూజ్ చేసుకుంటే మనకి అరకిలో అయితే ఇద్దరికి అయిపోతాయి. చాలా హెల్దీ కూడా, ఫైబర్ ఉంటుంది. అలా ఇది కొంచెం సిమ్లో, మీడియంలో పెట్టేసుకోవాలి. మీడియంలో పెట్టేసుకొని దాన్ని చూస్తూ ఉండాలి, కొంచెం బెల్లం అడగంటుతుందా ఎలా ఉంటుందని బట్టి మనం దాన్ని రెడీ చేసుకోవచ్చు. ఇట్లా ఒక 5 మినిట్స్ లోపు ఇది అయిపోతుందండి, ఉడికిపోతుంది. చూడండి ఎట్లా బెల్లం అంతా కూడా దానికి పట్టేస్తుంటుంది అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మా కొలీగ్ చేసుకొస్తే నాకు కూడా నచ్చింది, అందుకే నేను కూడా ట్రై చేశాను. బాగుంటే మళ్ళీ మీకు చూపిస్తున్నాను. అలా చేసేసుకోవాలి. మేమైతే ఏంటి అంటే ఇంతకుముందు ఇలా చిప్స్లా కాకుండా డైరెక్ట్ వాటిని కడిగేసి బెల్లం గీ వేసి ఉడకబెట్టే వాళ్ళము ఆవిరి మీద. కానీ మా ఫ్రెండ్ ఇట్లా తీసుకొచ్చిన తర్వాత అనిపించింది, అవును కదా, పీల్ చేయకుండా పొట్టు అంతా వేస్ట్ అయిపోతుంది కదా, ఒకటి ముందే పీల్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇలా చేశాను.
ఇప్పుడు చూడండి, మొత్తం పట్టేసింది, బెల్లం అంతా పట్టేసింది, గీ కూడా పట్టేస్తుంది. ఆ ఫ్లేవర్ చక్కగా దానికి ఇముడుతుంది. బాగా మెత్తగా అయితే అంత పేస్ట్ పేస్ట్ అయిపోతుందండి. కొంచెం ఇట్లా మనకి ఇట్లా చుంచితే చినిగిపోతుంది, తెలిసిపోతుంది మనకి. అలా ఉంటే సరిపోతుంది, బాగుంటుంది తినడానికి కూడా. ఇప్పుడు చూడండి, అంతా రెడీ అయిపోయింది. ఇంకా బెల్లం మొత్తం దీనికి పట్టేసుకుంది, ఇంకా రెడీ అయిపోయింది. మనం ఇంకా దీన్ని ఆపేసుకోవచ్చు. దీన్ని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, thank you.